Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మూడు వందల ముప్పై గజాల East Facing Plot DTCP లేఅవుట్లో అరవై ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా కమర్షియల్ ప్రాపర్టీ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఒకసారి మనం లొకేషన్ గురించి తెలుసుకుందాం. మీరు ఇక్కడ ఏదైతే ఈ వెంచర్ చూస్తున్నారో అక్కడ మనకు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అదే అనమాట మన వెంచర్ ఎంట్రన్స్. అక్కడి నుంచి రైట్ సైడ్కి ఒక కిలోమీటర్ పోతే బెంగళూరు హైవే వస్తుంది. అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే jadcherla వస్తుంది. ఇటు ఒక కిలోమీటర్ వెళ్తే అక్కడ బ్యాక్ సైడ్ కనపడేదే ఎస్ఈజెడ్ అనమాట. ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి. ఆడ ఒక యూనివర్సిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మనకు పది కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి యాభై కిలోమీటర్లు అవుతుంది. సో ఇప్పుడు మనం ఏదైతే రోడ్డు చూస్తున్నామో ఇది సెంటర్లో సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది అంటే మధ్యలో డివైడర్ ఉంది. ఇది అవతలది కూడా మొత్తం కలుపుకొని సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇందులో ఆల్రెడీ కన్స్ట్రక్షన్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఆ స్టార్టింగ్లో విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది మనకు. సో ఇక్కడ మీరు చూడండి, ఇది మొత్తము రోడ్డు ఫేసింగ్ అరవై ఆరు ఉంటుంది. ఇక్కడ ఏదైతే మనకు స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి సో ఆ బ్యాక్ సైడ్ మూడు స్టోన్లు ఉన్నాయి. తర్వాత ఈ చివర ఒక స్టోన్ ఉందన్నమాట. ఇది మొత్తం రోడ్డు ఫేసింగ్ అరవై ఆరు ఉంటుంది, పొడవు వచ్చేసి నలభై ఐదు ఉంటుంది అనమాట. మొత్తం వచ్చేసి ఇది మనకు మూడు వందల ముప్పై గజాల East Facing Plot. మంచి ఇన్వెస్ట్మెంటు, డిటీసీపీ లేఅవుట్, డ్రైనేజు అన్నీ ఉన్నాయి. ఇట్లా కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని ఫామ్ హౌస్ కూడా తయారు చేసుకుంటున్నారు. ఇక్కడ మంచిగా గ్రీనరీ ఉంది, మంచి పీస్ఫుల్ అనమాట ఎన్విరాన్మెంటు. సో ఫ్రెండ్స్, ఎవరైతే మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మన ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసేసేయండి ఫ్రెండ్స్. Thank you.